అన్న నమస్తే అన్న, అందరికి నమస్కారం. మియాపూర్ ఆల్విన్ కాలనీ, శేరిలింగంపల్లి డివిజన్, శేరిలింగంపల్లి మండలం అన్న. మనం ఇక్కడ ప్రజాపాలనకు ఇల్లు కోసం అరవై కుటుంబాల్లో రోడ్ కోసం, రోడ్డు మీద ఇల్లు పోతున్నాయి, మాకు ఇల్లు కోసం వచ్చినాం అన్న. అయితే మనకి పట్టించుకుంటే దాదత్తే లేవు రేవులు. మనం అరవై కుటుంబాల్లో ఎట్లా కరెంట్ లేదు, నీళ్లు లేవు, ఏం లేవు సార్. మేము ఇట్లా బతుకుతున్నాము. మళ్ళీ అందరూ మేము లేబర్ పని చేస్తాము, కొంతమంది కాగితాలు ఏరుకొని బతుకుతాం సార్. ఈ మనకు అరవై ఇల్లు కావాలి అని ఇది చేస్తున్నాం సార్. మళ్ళీ ప ఇప్పుడు పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు చెరువుల ఆడ ఈడ కట్టుకుంటారు, వాళ్ళకి ఎవరు ఏం అడగరు. మేము పేదోళ్ళు ఉన్నారు, ఆడ స్థలం స్థలం జా ఖాళీ ఉన్నదాన్ని పోయి గుడిసెలు వేసుకుంటే మనకు తీసే గుడిసెలు బీకేసి జైల్లో వేస్తారు సార్. అది హైడ్రా అంటారు. అన్ని మా మన పేదోళ్ళకి హైడ్రా ఉంటాయి, ఉన్న వాళ్ళకి హైడ్రా ఉంటాయి సార్. వాళ్ళు కూడా హైడ్రా కావాలి కదా, బిల్డింగ్ కూడా కొట్టాలి కదా. మనకు కూడా మళ్ళీ లేకుంటే మీరు అరవై కుటుంబాలకి ఈడ బతకుంటారని ఇవ్వాలి. డబల్ బెడ్రూమ్ ఎన్నో డబల్ బెడ్రూము అద్దాలు బలగొట్టి డోర్ బలగొట్టి ఖాళీ పడిపోయినాయి. మీరు అరవై కుటుంబాలకి డబల్ బెడ్రూమ్లో ఉంటుండి ఈ ఇంట్లో ఉంటుండే అని ఎవరు చెప్తలేరే. ఎద్దునే ఖాళీ ఉన్నాయి డబల్ బెడ్రూమ్లు అన్ని. మనకి ఈ బతుకులు మా రోడ్డు మీద యాక్సిడెంట్ అయ్యి ఇద్దరు ముగ్గురు చచ్చిపోయినారు. మొన్న ఒక కారు రాయికు గుద్దితే మూడు తుకడాలు అయింది, బాత్రూమ్ కూలిపోయింది. ఆ రాయి గుడిసెలకు వస్తే పది మంది చచ్చిపోయేటోళ్ళు బతికినాం మేము. ఇప్పుడు బాత్రూమ్ కూడా చూపెడతా సార్, ఆ ఫోటో లేదు నేను. ఆ బాత్రూమ్ కూలిపోయింది, ఒక రూమ్ మొత్తం పోయింది, ఒక రూమ్ ఉంది, అది కూడా గులగొడతా అంటే నేను లేడీస్ ఉన్నారు ఇక్కడ వద్దని చెప్పి నేను ఇది చేసినాను సార్. ప్రతి ఓ ఏ ఎమ్మెల్యే దగ్గర పోయినా ఏం ఇది చేస్తలేరు. కలెక్టర్ ఆఫీస్ పది సార్లు పోయినా కలెక్టర్ ఆఫీస్లో పట్టించుకుంటలేరు. ఎంఆర్ఓ ఆఫీసు పది రో మొన్న వారం సంది తిరుగుతున్నా, ఎంఆర్ఓ రాలేడు ఎంఆర్ఓ రాలేడు అంటారు కానీ మా లెటర్ కలెక్టర్ ఆఫీసు పంపిస్తలేరు. ఎందుకు సార్? ఇదో పేదోళ్ళు ఉన్నామని ఎవరు పట్టించుకోరా? ఉన్నోళ్ళకే గవర్నమెంట్ ఉంది, ఉన్నోళ్ళకే ఆఫీసర్లు ఉన్నారు, పేదోళ్ళకి ఆఫీసర్లు లేరు, లీడర్ లేరు. పేదోళ్ళు కూడా చూడసుకునే కదా, పేదోళ్ళు ఓట్లు ఏందే వీళ్ళు లీడర్ అయినరా, పేదోళ్ళు ఏందే వీళ్ళు సర్పంచ్ ఎమ్మెల్యేలు గెలిచిండ్రా సార్? మా పేదోళ్ళు ఓట్లు వేసుకోలేరా? మా పేదోళ్ళు ఓట్లు ఇది చేసుకోలేరా? అందరు ఇది చేసుకున్నారు కదా, మాకు కూడా చూడండి అని ఇది చేస్తున్నాను నేను. మీ అరవై కుటుంబాలకు మొత్తం రోడ్డు మీద ఉన్నాము. మా అరవై కుటుంబాలకు డబల్ బెడ్రూమ్ ఇస్తారా, స్థలం ఇస్తారా, మాకు ఏదో చేయి సాయం చే సాయం చేయాలి అని అడుగుతున్నాను నేను. సెక్రటరీలకు ఐదు ఆరు సార్లు పోయినా ఈ ఈ ప్రజాపాలనకైతే ఇప్పటికీ ఒక ఇరవై సార్లు అయినాయి మొన్న తిరగబట్టి. ప్రతి ఒక్క లెటర్ నా దగ్గర జిరాక్స్ ఉన్నాయి సార్. ఎక్కడెక్కడ ఇచ్చిన లెటర్ మొత్తము నా దగ్గర జిరాక్స్ ఉన్నాయి. మేము ప్రతి ఒక్కరికి రేవంత్ రెడ్డికి కానీ హౌసింగ్ మంత్రికి కానీ నేను నిండగా వందనగా నమస్కారం చేసి చెప్తున్నా, మనకి ఇల్లు ఇవ్వాలి అని చెప్పి నమస్కారం చేసి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.